ఘనంగా ప్రారంభమైన జేసీఐ వారోత్సవాలు. జేసీఐ సేవలను కొనియాడిన కొంకియాన వేణుగోపాల్. శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం జేసీఐ వారోత్సవాల సందర్భంగా JCI Srikakulam main, JCI Srikakulam green సిటీలు సంయుక్తంగా కార్యక్రమాలను సోమవారం స్థానిక చైతన్య సహకార జూనియర్ కళాశాలలో ఘనంగా ప్రారంభించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఏపీ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర కార్యదర్శి కొంక్యాన వేణుగోపాల్ కార్యక్రమాన్ని జేసీఐ వ్యవస్థాపకులు జేసీ జామి భీమాశంకర్, ప్రత్యేక అతిథి డాక్టర్ పైడి సింధూరులతో కలిసి జేసీ జెండాను ఎగురవేసి కార్యక్రమాన్ని ప్రారంభించి మాట్లాడుతూ, జేసీఐకు ఎనలేని సేవలందించిన అధ్యక్షులకు పేరు పేరున అభివందనలు తెలిపారు.
నిర్వహించిన
అలాగే వారం రోజుల పాటు జరిగే కార్యక్రమాలను అధ్యక్షులు కూన అనిల్ కుమార్, బెందాలం వరలక్ష్మిలు వివరించి ప్రాజెక్టు చైర్మన్ బొడిగే మధు, తమ్మినేని ఉషారాణిలకు కృతజ్ఞతలు తెలిపారు.
కార్యక్రమంలో అతిథులుగా ఉన్నటువంటి జేసీఐ వ్యవస్థాపక అధ్యక్షులు, విద్యావేత్త,
జేసీఐ అధ్యక్షులు కూన అనిల్ కుమార్, బెందాలం వరలక్ష్మి చేతుల మీదుగా బహుమతిని అందించి దుశ్శాలువాలతో ఘనంగా సత్కరించారు.
ప్రతిష్టాత్మకమైనటువంటి ఆంధ్ర యూనివర్సిటీకి పూర్వ పాలక మండలి సభ్యులు డాక్టర్ జామి భీమశంకర్ గారు,
ఈ కార్యక్రమంలో జేసీ మెంటర్ నటుకుల మోహన్, జేసీ ఉమామహేశ్వరరావు, జేసీ దూసి సంతోష్, జేసీఆర్ శ్రీనివాసరావు, జేసీ ఉర్లం శివతేజ, జేసీ సాయి కృష్ణ, జేసీ జారసాయి, జేసీ గణపతి, జేసీ కె ఉషారాణి, బడాన దేవభూషణం మండవల్లి రవి, జేసీ సాయిబాబా, పొడిగే కిరణ్, ఇతర జేసీ సభ్యులు పాల్గొన్నారు.
అలాగే జేసీఐ ఏర్పాటు అయిన నాటి నుండి వెన్నుదన్నుగా ఉండి ఎన్నో కార్యక్రమాలు చేపడుతూ, తదుపరి వాకర్స్ ఇంటర్నేషనల్ సంస్థలో కూడా గవర్నర్గా బాధ్యతలు నిర్వహించినటువంటి ఉమామహేశ్వరరావు గారు, అలాగే భీమశంకర్ గారు, ఇతర పెద్దల ప్రోత్సాహంతో ఈ సంస్థను విజయవంతంగా నడిపిస్తూ ఉన్నటువంటి మన దూసి సంతోష్ గారు, అనిల్ గారు, మరి ఈనాటి కార్యక్రమ సభాధ్యక్షురాలు వరలక్ష్మి గారు, కార్యక్రమ చైర్పర్సన్ గారు ఉషారాణి గారు, మరి అలాగే ఇదే కార్యక్రమంలో ఉన్నటువంటి మధు గారు, రవి గారు, అరసవిల్లి టెంపుల్ పాలక మండలి సభ్యులు, వాణిజ్యవేత్త, ఇదే శ్రీకాకుళం మున్సిపల్ రాజకీయాల్లో సుదీర్ఘకాలం వాళ్ళ తాలూకా పూర్వీకులు, వాళ్ళ తాతగారు మున్సిపల్ చైర్మన్గా కూడా సేవలు అందించారు. మరి అలాగే వేదికపై ఉన్నటువంటి మరో ప్రతినిధి అతిథి డాక్టర్ సింధూర గారు. మేడం ఇదివరలో కూడాను ఉషారాణి గారు ఒక ఈవెంట్ చేసినప్పుడు ఆమె, నేను ఒక అతిథి. ఒక అద్భుతమైన కార్యక్రమం ఉషారాణి గారు నిర్వహిస్తే ఆవిడ సహాయ సహకారాలు అందించారు. ప్రతి కార్యక్రమంలో కూడా ఉంటారు. అటువంటి అతిథులంతా ఈ వేదికపై కనిపించడం చాలా ఆనందంగా ఉంది. జేసీఐ ఇంటర్నేషనల్ సంస్థ అనేది
అందరికీ నమస్కారం. JCI junior chamber international September 9 నుంచి 15వ తేదీ వరకు వారోత్సవాలు అనేవి అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. ప్రతి ఏడాది ఈ వారోత్సవాలన్నీ జరుగుతున్నాయి. అయితే ఈ ఏడాది యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే డైమండ్ జూబ్లీ ఇయర్. ఇది చాలా ఇంకా గ్రాండ్గా చేయాలని చెప్పేసి మాకు జేసీఐ ఇండియా నుండి వచ్చింది. అయితే ఈ కార్యక్రమాన్ని జేసీఐ మెయిన్స్ ప్రెసిడెంట్ అనిల్ గారు, జేసీఐ శ్రీకాకుళం గ్రీన్ ప్రెసిడెంట్ నేను వరలక్ష్మి, మేమిద్దరము సంయుక్తంగా ఈ కార్యక్రమాలను అంగరంగ వైభవంగా జరపాలని అనుకుంటున్నాము. ప్రతిరోజు కూడా ఒక కోఆర్డినేటర్ని పెట్టుకుంటాము. ఆ కోఆర్డినేటర్ ఆధ్వర్యంలో కార్యక్రమం జరుగుతుంది. 7 రోజులకి ఒక ప్రాజెక్ట్ చైర్పర్సన్ ఉంటారు, ఈ కార్యక్రమాన్ని నడిపిస్తారు. అయితే ఈరోజు మొదటి రోజు కార్యక్రమంలో భాగంగా జేఏసీ ఫెలిసియేషన్ అంటే మనకి జేసీఐలో ఉండేటువంటి సీనియర్ మెంబర్స్ని సన్మానించుకోవడము, వాళ్ళ యొక్క సందేశాలు అనేది తెలుసుకోవడం అనేది మొదటి రోజు కార్యక్రమము. ఇంకా రెండవ కార్యక్రమం ఏమిటంటే ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్ళి అక్కడ వృద్ధులతో కాస్త గడిపి వాళ్ళతో కాలక్షేపం చేసి వాళ్ళకి పాలు, పండ్లు, తినే పదార్థాలు ఇచ్చి వాళ్ళతో గడిపి వస్తాము. ఇది ఈరోజు మా మొదటి రోజు కార్యక్రమము. Thank you అండి.